అనంతపురం జిల్లా Raptadu నియోజకవర్గం అనంతపురం రూరల్లోని చిన్మయ నగర్ వద్ద ఉన్న ప్రభుత్వ జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాల ఆడిటోరియం నందు శనివారం మధ్యాహ్నం 3:30 గంటల సమయంలో ఫ్రెషర్స్ డే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జేఎన్టీయూ ఇన్ఛార్జ్ ఉపకులపతి ఆచార్య హెచ్ సుదర్శన్ రావు గారు హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ ఉపకులపతి ఆచార్య సుదర్శన్ రావు మాట్లాడుతూ, అనంతపురం జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాలకు 78 సంవత్సరాల చరిత్ర కలిగిన కళాశాల అని, ఇక్కడ చదువుకుంటున్న విద్యార్థినీలు జూనియర్లు మరియు సీనియర్లు భేదాభిప్రాయం లేకుండా అందరూ కలిసిమెలిసి చదువుకోవాలన్నారు. విద్యార్థినులు తమ నిర్దేశించిన లక్ష్యాలకు చేరుకోవాలన్నారు. విద్యార్థి దశలోనే ఇంజనీరింగ్ చదివే సమయంలో చాలా విలువైనదని, మంచి నడవడికతో కలిసిమెలిసి ఉండి ఎప్పటికెప్పుడు కొత్త విషయాలపైన పరిశోధన చేయాలన్నారు. తమ విజ్ఞానాన్ని, సేవా గుణాన్ని కలిగి ఉంటేనే విద్యార్థినులు రానున్న రోజుల్లో మరింత ఉన్నత శిఖరాలకు చేరుకుంటారన్నారు. ప్రతి విద్యార్థిని ఉద్యోగం కోసం కాకుండా ఉద్యోగాలు సృష్టించే విధంగా ఆలోచనతో ముందుకు వెళ్ళాలని ఫ్రెషర్స్ డే కార్యక్రమంలో జేఎన్టీయూ ఇన్ఛార్జ్ ఉపకులపతి హెచ్ సుదర్శన్ రావు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాల 2024 సంవత్సరంలో చేరిన జూనియర్ విద్యార్థినీలు, సీనియర్ విద్యార్థినీలు, పలు విభాగాలకు చెందిన హెచ్ఓడీలు, ప్రొఫెసర్లంతా కూడా పాల్గొన్నారు.